కేంద్ర ప్రభుత్వం పరిష్కరించాల్సిన విషయాల్ని రాష్ట్రాల మధ్య సయోధ్య కుదర్చడానికి, వీటి మధ్యాలను పరిష్కరించడానికి, మధ్యవర్తిత్వం వహించడానికి, పెద్దరికం వహించడానికే కదా కేంద్ర ప్రభుత్వం ఉన్నది. ఆ బాధ్యతని మర్చిపోయి మీరు మీరు మాట్లాడుకోండి అని చెప్పేసి ఈ ఉన్న రాష్ట్రాల మధ్య తగువు పెట్టి.
వైసీపీ పార్టీకి ఏమాత్రం చిత్తశుద్ధున్నా వల్ల మాట్లాడకూడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇరవై ఐదు మే రెండు వేల పంతొమ్మిదిన తెలంగాణకు వెళ్ళి తెలంగాణ ముఖ్యమంత్రి గారిని అలయబలయ చేసుకుని మనిద్దరం కలిసి సాగుదాం, అన్ని అంశాలు చట్టంలోని అన్ని అంశాలు మనిద్దరం కలిసి పరిష్కరించుకుందాం, ఎక్కడ మూడవ పార్టీ అయిన కేంద్ర ప్రభుత్వ ప్రమేయం అక్కర్లేదు అని ఆ రోజు వాళ్ళిద్దరు కలిసి స్వీట్లు తిరిగి ఇచ్చుకుని ఆలింగనాలు చేసుకున్నారు. ఓకే, అయిపోయిందా? అయిపోయిన వెంటనే రెండు జూన్ రెండు వేల పంతొమ్మిదిన జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో ఉన్నటువంటి ఏపీ ఆస్తులు, సెక్రటేరియట్ కావచ్చు, వివిధ భవనాలు, ఎర్రమంజిల్లోని భవనాలు, ఇటువంటి భవనాలన్నీ తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారికి అప్పచెప్పేశారు, వేల కోట్ల ఆస్తి. ఆ రోజు ఆయన చెప్పింది ఏంటి? గివ్ అండ్ టేక్ పాలసీ, మనం కొంచెం ఇస్తే వాళ్ళు ఇస్తారు, ఇలాగా సయోధ్యగా ఇరు పక్షాలు పరిష్కరించుకుంటాం, పరిష్కారానికి ఇది నాంది భూతం కాబోతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అందరూ నిజమే అనుకున్నాం. ఐదేళ్ళు అయిపోయింది, ఒక్క రూపాయి కూడా అటు నుంచి ఇటు రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వేల కోట్ల ఆస్తి మాత్రం ఇచ్చేశారు. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రగతి భవన్ లో ఇరవై ఎనిమిది జూన్ రెండు వేల పంతొమ్మిదిన చూడండి, అధికారులు మొత్తం ఆ రోజు ప్రగతి భవన్ లో కలిశారు, ఈ రోజు ప్రజాభవన్ లో కలవబోతున్నారు. మొత్తం అధికారులతో జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు అధికారులతో మొత్తం కూర్చొని గంటల తరబడి చర్చలు చేసి అనేక అంశాల మీద చర్చలు చేసి మేము పరిష్కార మార్గం చూస్తూ ఇది చాలా చిన్న అంశాలు పరిష్కార మార్గం చేస్తామని చెప్పి చిక్కుముళ్ళు వేడుతున్నాయి, అనేకమైన చిక్కుముళ్ళు ఉన్నా మేము విడదీసేస్తున్నాము, ఆస్తిలో తొమ్మిది షెడ్యూల్ పది షెడ్యూల్ ఉన్న ఆస్తులన్నీ మేము చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పి ఆరు నెలల పాటు ఈ హనీమూన్ ని ఆరు నెలల పాటు గడిపి ఏమీ చేయకుండా ఆపేసి అయి కేంద్రం అక్కర్లేదని అని కేంద్రం కూడా స్వాగతించింది. ఆ మాట్లాడినప్పుడు మేము అదే కోరుకుంటున్నాం, చట్టంలో కూడా మ్యూచువల్ అగ్రిమెంట్ ప్రకారం చేసుకోమని అన్నారు. సో మీరిద్దరు రాష్ట్రాలు కూర్చొని చేసుకోండి, చేసుకుని మా మా సహకారం ఎప్పుడూ ఉంటుంది అని కూడా చెప్పాం. వారు బాగా కలిసి ఉండి అన్ని చేసుకొని చేసుకుంటే సంతోషంగా ప్రజలు కూడా ఆశించారు. ప్రతిపక్ష నాయకుడిగా ఏదైతే చెప్పారు ఆయన, నాకు అవకాశం ఇవ్వండి, టీడీపీ వల్ల కాదు నేను చేస్తానన్న వ్యక్తికి అవకాశం ఇస్తే ఆరు నెలలు ఏడు నెలల పాటు బాగా సాగింది. అసెంబ్లీలో కూడా, ఏపీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, కేసీఆర్ గారు స్టేట్స్మెన్, మేము సమస్యలు పరిష్కరిస్తామని. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ కూడా వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీద ఇనాగ్రేట్ చేశారు. ఇంత బాగా నడిచింది అలయబలై. మరి ఏమైందండి? ఎందుకు పరిష్కరించలేదండి? ఈరోజు మళ్ళీ కేంద్రాన్ని ఎందుకు నిందిస్తున్నారండి? ఎందుకు మీరు సుప్రీంకోర్టులో కేసు వేశారండి? ఎందుకు కేసు సుప్రీంకోర్టులో? ఏమైంది మీకు?